Chintal. Okay, right right. మీ కుటుంబానికి మా చిన్న కానుక. జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
ఫ్రెండ్స్, ఈరోజు జ్ఞాన గృహ సందర్శన నైన్టీన్ జ్ఞాన గృహ సందర్శన నైన్టీన్ సముద్రాల విద్యాచరణ్ మరియు జ్యోతిల ఆదర్శ జంటని కలవడం జరిగింది. నేను, సుజాత మరియు దీప, ఆశ, చైతు, పండు మేమందరం కలిసి చరణ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంద్రజిత్ ఇంద్రసింగ్ నగర్, చింతల్, మేడ్చల్ జిల్లా.
ఇంద్రసింగ్ నగర్,
గత పదేళ్ళుగా తమ్ముడు ఇక్కడే ఉంటూ సొంత ఇల్లు కొనుక్కొని ఈ ఇంటికి బుద్ధుడి ఫోటోను అంటించుకొని మహనీయుల మార్గంలో ఆదర్శంగా జీవిస్తున్నాడు. మా ఊరే తమ్ముడిది, కమలాపూరు, పాత కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం హన్మకొండ జిల్లా. వాళ్ళ నాన్నగారు బ్యాంకులో ఎంప్లాయీ, ఈ మధ్య రిటైర్ అయ్యారు. ఒక పదేళ్ల క్రితం జ్యోతి చరణ్ల పెళ్ళిని మేమే చేశాము. ఆదర్శ వివాహము, ప్రేమ వివాహము. తమ్ముడు బీసీ కుమ్మరి సామాజిక వర్గం, చెల్లెలు ఎస్సీ మాదిగ సామాజిక వర్గం. అప్పుడే మా అబ్బాయి వాళ్ళ నాన్నగారు చాలా చైతన్యంగా ఆలోచించి ఓకే చెప్పాడు. అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా ఆ పెళ్ళిని జరిపించారు. మరి తమ్ముడు ఒక ప్రైవేట్ కంపెనీలో క్లర్క్గా ఉద్యోగం మొదలుపెట్టి దాంట్లో ఆఫీస్ స్టాఫ్గా, ఆ తర్వాత రకరకాల స్థాయిలో పైకి ఎదిగాడు. అలా మనకి బాగా పరిచయము. ఎప్పుడు వచ్చినా హైదరాబాద్కి వస్తే రండన్న అంటాడు. కానీ మేము హన్మకొండ నుంచి వస్తే ఆ ఉప్పలు, బోడుప్పలు, తార్నాక, సికింద్రాబాదు, రవీంద్ర భారతి, సుందరయ్య విజ్ఞాన కేంద్రం, ఇట్లా అక్కడి నుంచి అటే పరుగవుతుంది. కానీ ఇటు ఇది సపరేట్ ఇటు కొస్తకైనట్టు అనిపిస్తుంది. అయినా ఈరోజు ఖచ్చితంగా ఈ సమ్మర్ హాలిడేస్లో పాల్గొనాలి, కలవాలి, వీళ్ళని వాళ్ళని మనసారా అభినందించాలని పని కట్టుకొని రావడం జరిగింది మిత్రులారా. సో మరి చరణ్కి కంగ్రాచులేషన్స్, జ్యోతి కంగ్రాట్స్, మీరు ఒక ఇంటి వారయ్యారు. ఓకేనా? ఇట్లా నుంచి కాబట్టి.
సో తెలంగాణ ఉద్యమంలో కూడా తమ్ముడు చాలా చురుకుగా పాల్గొన్నాడు. నేను అక్కడ జేఏసీ ఫౌండర్ని ప్లస్ కన్వీనర్ని. ఆ తర్వాత అనేక ఉద్యమాలలో భాగస్వామి అయ్యాడు. మంచి క్రమశిక్షణతో, ఎలాంటి చెడ్డ అలవాటు లేకుండా, నేర ప్రవృత్తి లేకుండా, ప్రేమతో ఆదర్శంగా ఉండేటువంటి మనిషి. చెల్లెలు కూడా నర్సింగ్ చేసింది. ఇంకా ఇప్పుడు పిల్లల్ని పెంచుతూ నర్సింగ్ ఉద్యోగం పక్కకు పెట్టేసింది. అంతేనా?
అంతేనా?
వీడు ఎంత పెద్దగా, వీడి పేరు నేనే పెట్టినా.
అవునన్నా.
ఈ పేరు కూడా నువ్వు పెట్టింది.
ఆమెది కూడా ఆమె కూడా.
ఈ పేరు కూడా నువ్వు పెట్టింది.
నీ పేరు చెప్పాడా? హాయ్ అని చెప్పు.
అది చెప్పు.
Hi,
చెప్పు, నీ పేరు చెప్పు.
నీ పేరు చెప్పు.
my name is Bheem Parivartan.
Bheem Parivartan.
Bhim
వీడి పేరు భీమ్ పరివర్తన్. చెల్లి పేరు చెప్పు.
Jnana Pratika.
జ్ఞానం.
జ్ఞాన ప్రతీక.
జ్ఞాన.
బాగుంది.
ఓకేనా? సో వీళ్ళిద్దరు పేర్లు
ఇంటి పేరు కూడా అదే, జ్ఞాన అన్నపూర్ణ నిలయం. మీకు నీకు లొకేషన్లో అదే ఉంటుంది.
ఆ, ఉంది ఇక.
సో వీళ్ళిద్దరు పేర్లు పెట్టే అవకాశం నాకే ఇచ్చారు. ఈ మధ్య నాలుగైదు సంవత్సరాలు అడిగి రాక ఇంకెక్కువ అయింది,
అయింది, ఎక్కువనే అయింది.
ఎక్కువనే అయింది. చాలా సంతోషం. మన ఎస్ఎస్ఎఫ్లో కూడా తమ్ముడు క్రియాశీలకంగా పాల్గొన్నాడు. తర్వాత నాస్తికోద్యమంలో పాల్గొన్నాడు. తర్వాత ఎంఎన్ఎస్లో చాలా క్రియాశీలకంగా పాల్గొన్నాడు. ఈ ఇద్దరు పిల్లలు, కుటుంబము, ఇవన్నీ దీంట్లో పడి కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చాడు. ఇక ఇప్పుడు పిల్లలు కొంచెం ఎదిగారు కాబట్టి ఇప్పుడిప్పుడు మరింత యాక్టివ్గా పాల్గొంటున్నాడు. మొన్నటికి మొన్న మన అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లోనూ, తర్వాత మహాసభల్లోనూ అన్నిట్లో పాల్గొన్నాడు. సో ఇప్పుడు చరణ్, నేను మా మిస్సెస్ వాళ్ళ ఇంటికి వచ్చిన సందర్భంగా తను తన అనుభూతుల్ని, తన అనుభవాల్ని, తన ఆలోచనల్ని మనతో పంచుకోవాలని కోరుతున్నాను.
జైన్ సార్ అన్న, thank you వచ్చినందుకు. అక్క thank you అక్క. నరేష్ అన్నతో నాకున్న అనుబంధం పది పది సంవత్సరాలు ఇంకెక్కువనే. ఇంకా నరేష్ అన్నతోని చాలా, ఇప్పుడు డిసెంబర్ రెండు వేల తొమ్మిది ముప్పై తారీఖు అనుకుంటా, తెలంగాణ ఉద్యమం ఆ రోజు రాత్రి నుండి పరిచయం మాకు. అప్పటి నుండి ఇప్పటి వరకు నరేష్ అన్నతో ఒక మంచి అనుబంధం. నరేష్ అన్న మంచి మాట్లాడే విధానము అవన్నీ నరేష్ అన్న మార్గంలో నడుస్తూ ఇలా జీవిస్తున్నాం. జై హింద్.
మన కార్యక్రమాలు ఎక్కడెక్కడ పాల్గొన్నావు?
కార్యక్రమాలు చాలా పాల్గొన్నాము. కొత్తగూడెం, వరంగల్, హైదరాబాద్లో చాలా ఇంకా ఉన్నాయి, అంత కరెక్ట్ గుర్తులేదు.
మీ పెళ్ళి
పెళ్ళి నరేష్ అన్న చేతుల మీదుగానే, నరేష్ అన్న బుద్ధిస్ట్ ద్వారానే చేసుకున్నాం మేము. వెనక పెళ్ళి మా జ్యోతి వాళ్ళ ఊళ్ళోనే జరిగింది పెళ్ళి కూడా.
కోర్టు జ్యోతి.
జ్యోతి.
ఏం చెప్పాలన్నా?
అందరికీ జై భీమ్ అయితే చెప్పాలి.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఆ, ఏం చెప్పాలన్నా?
మా మేము వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఆ, అది మాత్రం ఫుల్ హ్యాపీ. అన్న అన్న రాక ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అనుకుంటా మా ఇంటికి వచ్చి, మళ్ళీ ఇప్పుడు వచ్చారు. చాలా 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 హ్యాపీ. సో జై భీమ్.
మన కార్యక్రమాలు ఎక్కడ పాల్గొన్నారు?
ఆ, ఎక్కువ అంటే హైదరాబాద్ అన్న. మొత్తం అంటే ఎక్కువ అటెండ్ అయింది హైదరాబాద్లో. కమలాపూర్లో కూడా ఒక హాస్టల్కి వెళ్ళాము. ఉమ్, అక్కడ ఊరు సైడ్ అయితే చాలా తక్కువ. ఎక్కువ అంటే ఇంకా హైదరాబాద్లోనే ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యాం బాగా.
మొన్న ఏప్రిల్ ఫోర్టీన్త్ ఎలా అనిపించింది నీ ఫీడ్బ్యాక్?
అబ్బా చాలా హ్యాపీ, సూపర్. అసలు ఎంతమంది ఉన్నామన్నా, వామ్మో ఎంత తక్కువ ఉన్నాం అనుకున్నాం, కానీ ఎంతమంది ఉన్నామంటే ఇంకా దానికి డబుల్ త్రిబుల్ ఫోర్ ఇంకా ఎంత అంటే అంత అవ్వాలి, ఇంకా చాలా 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 అవ్వాలి. So happy.
So ఇప్పుడు సుజాత టీచర్ ఈ ఇంటిని సందర్శించిన సందర్భంగా మన యూట్యూబ్ ఛానల్ కోసం మాట్లాడాలని కోరుతున్నాను. కొంచెం దగ్గరికి రండి.
హాయ్, హలో అందరికీ. ఈరోజు చరణ్ వాళ్ళ ఇంటికి వచ్చాము, విద్యాచరణ్. అలాగే జ్యోతి విద్యాచరణ్ మాకు పది సంవత్సరాల నుంచే తెలుసు. వాళ్ళు తెలంగాణ మూమెంట్లో పరిచయం అయ్యి తర్వాత ఇంటికి దగ్గరగే, మా ఊరు దగ్గరే కాబట్టి రెండు మూడు ఫంక్షన్స్కి, ఇంట్లో జరిగే ఫంక్షన్స్కి కూడా మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా మమ్మల్ని చాలా చక్కగా రిసీవ్ చేసుకోవడము, ఎవరితో అందరినీ పిలిచి ఈయనతో మాట్లాడించడము, కొంచెం మాతో మింగిలైపోయే వాళ్ళు. ఎప్పుడు ఏ ప్రోగ్రాం ఉంది అన్నా సరే వాళ్ళ పిల్లలతో సహా సెవెన్ మంత్స్ బాబును కూడా తీసుకొని, ఈ చిన్నోడు భీమ్ పరివర్తన ఎంత చిన్న బాబుని తీసుకొని కూడా వచ్చేసేవాళ్ళు. అసలు ఎక్కడ ప్రోగ్రాం ఉంది అంటే ముందు అక్కడ వాళ్ళు అటెండ్ అయ్యేవాళ్ళు, అంత ఒబీడియంట్గా ఉండేవాళ్ళు. సో ఇప్పుడు పని ఒత్తిడి వల్ల కాస్త అక్కడక్కడ మిస్ అవుతున్నారేమో కానీ ఎప్పుడు వాళ్ళకి మనతో ఈ ఎంఎన్ఎస్ ఫ్యామిలీతో కలిసి ఉండాలనేది వాళ్ళది ఉంటుంది. సో అలా ఎప్పుడు మాతోనే నడుస్తూ సమాజ మార్పు జరగాలి అనే ఉద్దేశంతో వాళ్ళ పాత్ర, వాళ్ళదైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇద్దరు పిల్లలు, జ్యోతి కూడా చదువుకుంది, నర్సింగ్ చేసింది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నించొని మంచిగా హైదరాబాద్లో రెంట్కున్న ఇల్లునే కొని వాళ్ళు ఒక ఇంటి వాళ్ళు కూడా అయ్యారు. దీనికి పేరు కూడా వాళ్ళు బుద్ధిస్ట్ పద్ధతిలోనే వాళ్ళ బతుకు అంతా సాగుతుంది. సో మన ఎంఎన్ఎస్కి వెన్నుపూసలా ఉంటూ మంచి ప్రోగ్రామ్స్లో అన్నింటిలో పార్టిసిపేట్ చేస్తూ కొనసాగుతున్నారు. సో thank you రా మేము ఇక్కడికి వచ్చినందుకు. భీమ్ చిన్నప్పుడు చిన్న పిల్లవాడప్పుడు వచ్చాము, తర్వాత నేను మళ్ళీ పెద్దగా అయిపోయాక వచ్చా.
వాడు పెద్దగా అయిపోయాడు.
Okay, thank you, thank you very much.
Thank you అక్క, thank you.
ఈ చిన్న అన్నపూర్ణమ్మనైతే చున్నే చూడలేదు.
పుట్టినప్పుడు ఫోన్ చేశాడు.
చేసిండు, ఫోన్ చేసిండు, ఫోన్ చేసిండు. హ్యాపీ. ఇంకా ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఎలాంటి చెడ్డ అలవాటు లేకుండా చక్కగా పొదుపు, డబ్బు పొదుపు చేసుకుంటూ, దాన్ని ఇన్వెస్ట్ చేసుకుంటూ, దాన్ని ఇంకా పెంచుకుంటూ మీరే రెంటుకున్న ఇల్లును కొనే స్థాయికి ఎదగాలి. ఇది కేవలం క్రమశిక్షణతో భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్లానింగ్తో ఉంటేనే సాధ్యం. అలా కాకుండా శక్తికి మించిన ఖర్చులు పెట్టడాలు, ఫంక్షన్లు, జల్సాలు, వినోదాలు లాంటివి చేసి డబ్బులు తగలేసుకోవద్దు. అసలే ఎచ్చులకు పోవద్దు, ఆర్భాటాలకు పోవద్దు, అనవసరమైన ఖర్చులు పెట్టుకోవద్దు. మంచి ఆహారం, మంచి బట్టలు, గౌరవప్రదంగా జీవించడానికి ఖర్చు చేస్తే తప్పులేదు. అంతే కదా తమ్ముడు?
అంతే అన్న.
చాలా మంది ఇప్పుడు
ఇంకా మీరిద్దరూ నాస్తికులుగా ఎప్పటి నుంచి, ఎట్లా మీ నాస్తిక జీవనం ప్రయాణం?
హ్మ్. ఆయనైతే ఫస్ట్ నుంచే ఉన్నట్టున్నాడన్న.
అవును.
నేను పరిచయం అయినంక, ఆయన నాకు పరిచయం అయినాక నేను మారిపోయాను.
ఆ,
అబ్బో! నేనైతే క్రిస్టియన్ని కదా!
ఆ,
ఫుల్ చర్చి, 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 ఫాస్టింగ్‌లు, చర్చిలు, ఫాస్టింగ్‌లు.
ఆ,
మార్నింగ్, ఈవినింగ్ చర్చికి వెళ్ళేదాన్ని. కల్వరి టెంపుల్ వెళ్ళేదాన్ని ఎక్కువ కూకట్పల్లి.
ఆ,
ఊర్లో అయితే ఇంకా మామూలుగా ఊర్లో చర్చిలకు వెళ్ళేదాన్ని.
ఉమ్.
ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత కల్వరి టెంపుల్కి ఎక్కువ వెళ్ళేదాన్ని. తను పరిచయం అయిన తర్వాత అసలు జ్ఞానం. <laughs> అంతకుముందంటే ఇదంతా నాస్తికత్వము ఇవన్నీ అసలు ఏమీ తెలియదు.
ఆ, ఉమ్.
చర్చికి వెళ్ళినా, ప్రేయర్ చేసుకున్నా, వచ్చినా, డ్యూటీకి వెళ్ళినా, వచ్చినా, మళ్ళీ ప్రేయర్ చేసుకున్నా, ఆ బైబుల్ చదివినా, ఎంతసేపు బైబుల్ చదవడం, డ్యూటీలకు వెళ్ళడం, రావడం, పడుకోవడం, ఇదే. బయట ప్రపంచం అస్సలు తెలియదు. తెలి చరణ్ పరిచయం అయిన తర్వాతనే బయట ప్రపంచం అంతో ఎంతో నేర్చుకున్నాను. తర్వాత పూర్తిగా పెళ్ళైన తర్వాత.
మరి అది బాగుందా లైఫ్, ఇది బాగుందా?
ఇది బాగుందన్నా, అది ఏం బాగుంది, అది నమ్మొద్దు, అది నమ్మాలి, ఇది నమ్మాలి, అది భయం, ఇది భయం, వామ్మో అది భరించలేము అస్సలు అస్సలే.
కాదు, మామూలుగా అయితే ఎవరైనా భక్తిని దేవుళ్ళని వదిలేస్తారు. ఇట్లా నిల్చోరు తల్లి. అయితే యేసు ప్రభువు నమ్మేటోళ్ళు వదిలిపెట్టడం అనేది మామూలు విషయం కాదు.
ఆ! చాలా అసలు బాగా నా
చాలా గ్రేట్ నువ్వు. యేసు ప్రభు నమ్మినోళ్ళు అంబేద్కరే సెకండరీ, బుద్ధుడు ఎక్కడిది, పూలే ఎక్కడిది, ఇవన్నీ వచ్చియే, ఏసయ్యనే గొప్పోడు, ఆయనని ఏసయ్యనే పుట్టించిన అంటారు అందరు.
గట్టిగా స్ట్రాంగ్గా మెదడు పెట్టి ఆలోచిస్తే ఎవరు గొప్ప క్లియర్గా తెలిసిపోద్ది.
<laughs>
సండేలు వస్తే ప్లా ఫాస్టింగులు,
ఆ,
ఆ, అవునన్నా. ఎంత డబుల్ షిఫ్ట్
క్రిస్టమస్కి ఫాస్టింగులు.
ఆ.
అంటే డ్యూటీ చేసినప్పుడు డబుల్ షిఫ్ట్ చేసినా, త్రిబుల్ షిఫ్ట్ చేసినా కంపల్సరీ ఫాస్టింగ్ ఉండేదాన్ని.
వామ్మో,
ఆ!
ఆ, త్రీ
అంటే
ఉపవాసం
ఆ, ఉపవాసం.
అదే నేను గూడా ఉండేదాన్ని. కానీ అంత తొందరగా మారరు గదా! మీ ఆహ్, క్రిస్టియన్స్ అయితే అస్సలే అమ్మో!
ఆ.
నువ్వు భర్త జెప్పు, ఎవరు జెప్పు.
<laughs>
అంత తొందరగా మార్పనేది రాదు.
పెళ్ళికి ముందే మార్పు వచ్చింది అక్క.
అంతేనా?
పెళ్ళికి ముందే.
అంతే ఇక.
నువ్వు
పెళ్ళికి ముందే వాడు
కొంచెం
ప్రేమలోనే వాస్తవంగా ఆలోచించడం అనే ఒక మెడిసిన్ వేసేసినావు.
మెడిసిన్ వేసినాం మనం అప్పుడు అంతే.
అవన్నీ ఆ ఎంగేజ్లో క్వశ్చన్స్, లాజిక్లు.
అబ్బో! ఆ క్వెషన్స్‌కి ఏ ఆన్సర్ ఉండేది పోయేదన్న ప్రతిదానికి అవునా?
ఆ!
హ్మ్.
<chuckles>
తను ఉండేదాన్ని.
అంటే దానివల్ల ఉపయోగాలు నష్టాలు అప్పటి నుండి అడగడం, ప్రశ్నించడం స్టార్ట్ చేస్తుంటే
ఆలోచి ఆ!
ఆ! కొంచెం ఆలోచి
అప్పుడే మెదడులో కొద్దిగా మార్పు స్టార్ట్ అయింది.
మరి ఇక్కడ ఈ ఇల్లు కొనుక్కొని జీవిస్తున్న క్రమంలో మీ నాస్తికత్వము లేదా హేతువాదము లేదా బహుజన మా వాదం మీకు ఏమైనా అడ్డంకిగా మారిందా?
ఏం లేదన్నా.
అడ్డంకి ఏం లేదు, ఎవరన్నా ఒకళ్ళు ఇంకా అది తప్పదు, వాళ్ళతో వాదించడం ఇంకా మనం.
అంతే.
ఆ! ఎందుకు అవి నమ్మరు, ఇవి నమ్మరు. అంతగా.
సో ఇప్పుడు ఇది ఏది నమ్మకుండా ఉంటే హ్యాపీగానే ఉంది.
హ్యాపీ.
మరి మీకు ఇప్పుడు పూజ గది ఉంటే ఏం చేస్తారు పూజ గదిని?
అంటే పెట్టినాం బియ్యం బస్తాలు, ఆహ్, పిల్లల స్నాక్స్‌లు, మొత్తానికి ఏదో చిన్న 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 ఆ!
స్టోర్ రూమ్గా మార్చేసి దాన్ని వినియోగంలోకి తెచ్చిళ్ళు.
అంతే.
పైన ఉన్నప్పుడు రెంట్కున్నప్పుడు ఆ దేవుని రూమ్లో అయితే మొత్తం ఎప్పుడోసారి ఫంక్షన్స్కి వాళ్ళు పెట్టేటోళ్ళు,
వారే
అన్ని చాలా విలువైన
అందరు వచ్చిన వాళ్ళు అందరు తిట్టేటోళ్ళు.
బుక్స్ పెట్టేదాన్ని కింద రేక్‌లో, పైన బుక్కులో పిల్లల బొమ్మలు.
లేదు. మనం అన్నీ మన నాస్తిక హేతువాద చార్వాక లోకాయతులము. ఆల్రెడీ రెడీమేడ్గా దేవుడి కోసం గది ఉంటే ఏం చేయాలంటే దాన్ని కించపరచొద్దు, అవమానించొద్దు, దాన్ని అట్లనే పుస్తకాలతో నింపేయాలి.
హ్మ్. అంతే.
సం పుస్తకాలతోటే నింపేస్తే ఏమైందంటే నిజమైన జ్ఞానము.
బొమ్మలు ఎక్కువ బొమ్మలు, బుక్స్, హ్మ్. డైరీలు.
ఇప్పుడు మనకి ఏదైనా టెన్షన్, స్ట్రెస్ అనిపించినప్పుడు అలాగే ఒక బుక్ తీసి ఒక ఐదారు పేజీలు చదివినాం అనుకో, ఉల్లాసం అనిపిస్తుంది.
హ్మ్.
అట్లా మహనీయుల ఫోటోలతోటి నింపేయాలి. మరి ఇది జ్ఞానగృహ సందర్శన పంతొమ్మిది, ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క ఇల్లు కలుస్తూ కలుస్తూ వచ్చేస్తున్నాము. సో అప్పుడే పంతొమ్మిది అయిపోయినాయి, చాలా హ్యాపీగా ఉంది. జ్యోతి చెల్లెలు, విద్యాచరణ్, వాళ్ళిద్దరి పిల్లలు, జ్ఞాన ప్రతీక, భీమ్ పరివర్తన్, మంచి పేర్లు, హ్యాపీ ఫ్యామిలీ. యంగ్ యంగ్ పేర్లు మా కళ్ళ ముందు పెరిగిన చాలా చిన్నోళ్ళు అనిపిస్తుంది. అంటే అలా పిల్లలంత పెద్దగా అయింది కానీ ఇంకా నాకు చరణ్ అంటే ఆ రెండు వేల తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి రోజు ఆ రంగులు వేసుకుంటూ తెలంగాణ బొమ్మ గీసి బస్ స్టాండ్, ఆ తర్వాత మమ్మల్ని అరెస్ట్ చేయడానికి అయితే మేము అందరం ఒక వెహికల్ వేసి పారిపోవడాలు, పత్తి చేనులోకి వెళ్ళి ఉరకడాలు, ఉప్పల్ రైలు రోకు Jammikunta bus stand, Huzurabad bus stand, Kamalapur bus స్టాండే మా బతుకులు తెల్లారేటి. ఆ దీక్షా శిబిరాలు, పోరాటాలు, పెద్ద పెద్ద ధూమ్ధాములు నిర్వహించడాలు రియల్లీ అమేజింగ్. చాలా మేము బాలోత్సవ్, కొత్తగూడెం బాలోత్సవంకు తమ్ముని తీసుకెళ్ళి చేతుల మీద మంటలు, నోట్ల మంటలు పెట్టేయడాలు, ఆడ స్కూళ్ళు కాలేజీలు తిరగడాలు, Hanamkonda, Kamalapur, Bheempalli, Uppal girls high school, చాలా స్కూల్ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు.
బాలోత్సవ్ కొత్తగూడెం బాలోత్సవ్
ఎప్పుడైతే తాను ఉద్యోగము, పెళ్ళి, పిల్లలు అన్నప్పుడు సహజంగానే కాస్త కేటాయించాడు. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తున్న దశ, ఇక మీదట తాను చురుకుగా పాల్గొంటానన్నందుకు చాలా సంతోషం. ఈ తమ్ముడి ద్వారా నగేష్ మార్క్స్ అన్న పరిచయం, అతని ద్వారా ఇంకా కొంతమంది పరిచయం, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముందుకు వెళ్తూ ఉన్నాం. చాలా సంతోషం. మరి జ్యోతి చరణ్ల ఇంటికి వచ్చిన మన దీప తాను ఎలా ఫీల్ అయింది? శంకరన్న లక్ష్మి అక్క వాళ్ళ ఇంటికి వచ్చింది, వీళ్ళ ఇంటికి వచ్చింది. పొద్దున్న నుంచి రెండు కుటుంబాలు, రెండు సొంత ఇల్లు, ఇద్దరిద్దరు పిల్లలు. ఇప్పుడు దీప తను ఏం ఈ పొద్దు నుంచి తను ఏం చూసింది, ఎలా అనిపించిందో మనతో మాట్లాడాలి. చిట్టి తల్లి సైలెన్స్. అందరు చెప్పిట్లా జై భీమ్ అనేసేయ్.
జై భీమ్.
నా పేరు దీప అను చెప్పురా, ఏం కాదు, అట్లా చెప్తేనే అర్థమవుతుందిగా.
నా పేరు దీప.
మా ఆయన పేరు చెప్పాలి,
మా ఆయన నీలకంఠం. అక్కడ అన్న పేరు
శంకరన్న.
శంకరన్న లక్ష్మి.
శంకరన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. అక్కడ చరణ్ నాకు మహాసభలప్పుడు ఇంకా బెంగళూరు శిక్షణ తరగతులప్పుడు పరిచయం అయిండు. అప్పుడే ఒక తమ్ముడిగా అనుకున్నా నేను, నాకు తమ్ముడు లేడు. ఇంకా అక్కడ అక్క అన్న మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అంతే.
ఇక్కడ
ఇక్కడ
చరణ్ జ్యోతి
చరణ్ జ్యోతి వీళ్ళ వీళ్ళ ఇంటికి వచ్చినాము, ఇందాకే వచ్చినాము. నాకైతే ఇంకా ఏం తెలీదు. సొంతం ఇల్లు అయితే తీసుకున్నారు మంచిగా, చిన్నపిల్లలు ఉన్నప్పుడే. అంతే,
ఇట్లా రెండు ఇళ్ళకి వచ్చినది, నీకు ఎట్లా ఫీల్ అయినావు, ఏమనిపించింది?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
లేక ఇప్పుడు ఇక్కడికి రాకపోతే నీ ఈ రోజు ఎట్లా గడిచేది నీకు?
మీ ఇంట్లో
మొత్తం పనులు చేసుకుంటూ మొత్తం ఇంట్లో పనులు చేసుకుంటే వస్తుంది.
ఇంట్లో పని. కానీ ఇప్పుడు పోయినా మరి ఇంట్లో పని తప్పదు కదా.
అది రేపు పోస్ట్ పోన్ అవుతుంది. అదైతే ఎట్లా అయిపోదు.
ఓకే, చివరగా ఫ్రెండ్స్, మనము వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏడాదికి ఒక్కసారి ఏప్రిల్ ఫోర్టీన్త్ తప్పకుండా ట్యాంక్ బండ్ పైన పెద్ద అంబేద్కర్ దగ్గర అందరం కలుద్దాం. అప్పుడు ఈసారి ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా డిఫరెంట్గా ప్లాన్ చేస్తాం. ఎందుకంటే మొన్నటిసారి అది ఓపెన్ చేస్తారా చెయ్యరా, మనం లెటర్లు రాసినాము, వినతి పత్రాలు ఇచ్చినాము అనుకున్నాం. ఇక నెక్స్ట్ టైం ఓపెన్ చేసే ఉంటుంది కాబట్టి మనం అందరం ఫ్యామిలీలతో పిక్నిక్ పెడదాం. అందరం ఎవరి బాక్స్ వాళ్ళు పట్టుకొని రండి. డే అంతా ఒక బ్యాచ్ ఏమో ఇందిరా పార్క్లో, ఒక బ్యాచ్ ఏమో లుంబిని పార్కు, ఒక బ్యాచ్ ఏమో ఎన్టీఆర్ పార్కు, ఒక బ్యాచ్ ఏమో అక్కడే అంబేద్కర్
చాలా నాన్న.
బయటికి చాలు.
దగ్గరే మొత్తం డిజైన్ చేసేద్దాం. ఓ యంగ్ ఇంటర్ క్యాస్ట్ కపుల్ ఒక చోట, యంగ్ పీపుల్కి కొన్ని యాక్టివిటీస్, చిన్న పిల్లలు ఒక చోట, ఇట్లా డిజైన్ చేద్దాం. చాలా ఇంకా సెక్రటరేట్ ముందు ర్యాలీ అట్లా డిజైన్ చేసుకుందాం నెక్స్ట్ ఇయర్. సో ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఒక్కొక్క ఇంటికి పోక సంవత్సరాలు సంవత్సరాలు అవుతుంది. సుజాత గారిని కోరుతున్నాను, మనము ఎన్ని ఎక్కువసార్లు వెళ్తే వాళ్ళు అంత హ్యాపీగా ఫీల్ అవుతారు.
చాలా హ్యాపీ.
ఇటు వచ్చినప్పుడల్లా కంపల్సరీ రండి అన్న.
ఆ, చాలా చాలా సంతోషం. Thank you friends. మరో ఇల్లు జీజీఎస్ ట్వంటీ ఇంకొకరింటితో మీ అందరికీ పరిచయం చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఆ, సుజాత ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఆ, ఇది రెండో ఇల్లు. ఈరోజు లేచిన కాడ నుంచి ఆ, విద్యాచరణ్ని కలవడం ఎప్పుడు అక్క రండి రండి అనేసి పిలుస్తూ ఉంటారు. ఆ, కానీ ఈరోజు కుదిరింది. ఇది సమ్మర్ హాలిడేస్ వెకేషన్స్ కాబట్టి ఆ, ఈరోజు రావడం జరిగింది. హైదరాబాద్కి వచ్చి ఇటు రా చెప్పగానే అసలు పరుగు పరుగున వచ్చేసిండు. ఆ, సో చాలా హ్యాపీగా మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు అన్న ఫీలింగ్తో ఉన్నారు. సో అది చాలా ఆ, బాగా అనిపించింది. Thank you Charan.
Thank you అక్క.
జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్, జై ఇన్సాన్.
Thank you. జై భీమ్, జై ఇన్సాన్. జై భీమ్, జై ఇన్సాన్.
రైట్, యా,
ఇటు తిరుగు.
సూపర్.
ఆ, ఇది ఏ, ఇది బి, ఇది ఏ, ఇది.
ఇది
నీకు రాదు, ఆమె చెప్తుంది.
నీకు రాదు. ఆమె మంచిగా చెప్పింది. ఇది బి, ఇది ఏ, ఇది
ఈ మధ్య టూర్కి పోయిల్లా?
ఏం లేదన్నా.
మీరు మంచి పర్యటన చేసి రావాలి. ఉమ్?
వద్దా?
ఉమ్. ఒకసారి సిద్దిపేట దాటినాక హుస్నాబాద్ దగ్గర బండి మీద పోతున్నారు వీళ్ళు.
ఓకేనా?
Bye
మస్తు fast.
bye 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 daddy, bye.
Bye మీ.